హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మీకు బంపర్ ఆఫర్ అనమాట. ఎందుకంటే సింగిల్ saree కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇవ్వబడుతుంది. పైగా కొరియర్ కూడా ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ ఒకటి అడిషనల్గా వస్తుంది. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా వీడియో చూడండి. sarees అంతా ఒకదాని మించి ఒకటి ప్రత్యేకమైన డిజైన్లతో నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి. అదిరిపోయే చీరలు. మరి లేట్ చేయకుండా మీరు కూడా చూసేయండి. Let's watch.
Hi అండి, మాది లక్కీ sarees. ఇక్కడ ప్రతిదీ కూడా హోల్సేల్ ధరలోనే ఇవ్వబడుతుందండి. ఒక్క సింగిల్ saree కూడా కొరియర్ చేయబడుతుంది. అలాగే కొరియర్ ఛార్జెస్ అయితే మీయే. ఒకసారి మా రేట్లు ఎలాగ ఉన్నాయి ఏంటన్నది ఒకసారి చూద్దాం రండి. చూస్తున్నారు కదండి, ఇది డైలీ వేర్ saree. మా దగ్గర 250కే వస్తుందండి మార్బల్ sarees. ఇది మీరు ఎన్నిసార్లు ఉతికినా సరే చాలా చక్కగా ఉంటుంది. ఇది ఇందులోనే బ్లౌజ్ ఉంటుంది, బాగుంటుంది. ఈ మెటీరియల్ వచ్చి ఫ్యాన్సీ పట్టులో ఈ మోడల్ వస్తాయండి మన దగ్గర. ఇవి వచ్చేసి మనకి 800లోనే అందుబాటులో ఉంటాయి. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా గ్రాండ్ లుక్తో మనకి పళ్ళు వస్తుంది. అలాగే ఇలా బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్తో చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఈ 10 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, మన దగ్గర మహాలక్ష్మిలో ఇలా కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. చాలా రీజనబుల్ ప్రైస్కే మనం అమ్మడం అనేది జరుగుతుందండి. మోడల్ చూసారు కదా, మీకు వచ్చి బ్లౌజ్ అనేది ఇలా చిన్న చిన్న డాట్స్తో చాలా అందంగా ఉంటుంది. saree కూడా మీకు చాలా మెత్తగా ఉంటుంది. దగ్గర లాట్ శారీస్లో ఇలా చూడండి, ఈ టైప్ ఉన్నాయి. ఓన్లీ 450కే మనం ఈ sarees అనేవి సేల్ చేస్తున్నామండి. ఏదన్నా పెట్టుబడులకు కానీ దేనికన్నా మీకు చాలా బాగుంటాయి sarees వచ్చి. చూస్తున్నారు కదా కింద బార్డర్తో. లాట్ sarees అనేది అన్నీ ఇలాగే ఉంటాయని మాత్రం అనుకోవద్దు. మీరు వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటే అదే పంపిస్తాను. మీకు ఇలా విప్పి ఏమైనా డ్యామేజెస్ ఉన్నా ఫస్టే నేనే క్లియర్ చేస్తానండి. లేదు అనుకుని మీకు ఏదన్నా సరే మాట్లాడాలనుకుంటే నా ఫోన్ నెంబర్ ఉంది కదా, దానికి ఫోన్ చేస్తే మీకు ప్రతి విషయం కూడా నేను వివరంగా చెప్తాను. ఇందులో వచ్చేసి మనకి ఇలా రకరకాల కింద వస్తూ ఉంటాయి sarees. ఇవి ఇందులో ఏదైనా సరే మీకు 450 పడుతుంది. బ్లౌజు మీకు అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది saree వచ్చేసి. మీరు ఏదన్నా ఇప్పుడు సంక్రాంతిలో పెట్టుకోవాలి అనుకున్నా ఇలా చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఒక్కొక్క దాంట్లో అయితే విడిగా బ్లౌజ్ ఇస్తాడు. ఇలా శారీస్ని బట్టి లాట్ కదండి, మనకి ఎలా కుదిరితే అలాగే ఉంటున్నాయి. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇది ఒకటి చూడండి. ఇలా ఇంకా చాలా sarees అనేవి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 900 పడుతుంది. క్లాత్ అయితే మాత్రం చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. వచ్చే న్యూ ట్రెండింగ్ శారీలో ఇది ఒకటి అండి, కలంకారీ. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం saree అంతా కూడా కలంకారీతో చాలా పైన చిన్న అంచు, కింద సమానమైన బార్డర్తో ఈ saree కూడా చాలా బాగుంది. ఇందులో వచ్చేసి మనకి ఇలా ఉన్నాయండి కలర్స్ అనేవి. ఇలా వచ్చి 5 కలర్లు అవైలబుల్గా ఉన్నాయండి. మన దగ్గర కలంకారీలో ఈ మోడల్ ఒకటి ఉందండి, చూడండి. చాలా సాఫ్ట్గా, ఇందాక మొత్తం అంతా డిజైన్ ఉంది కదా, ఇది వచ్చేసి ఇలా ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలర్ ఇచ్చాడు. అదే పళ్ళు వచ్చేసి ఇలా చాలా చక్కగా ఇచ్చాడు చూడండి ఒకసారి. ఇందులో వచ్చి మనకి అవైలబుల్గా ఉన్న కలర్ చూపిస్తాను. దగ్గర సూపర్ నెట్ sarees కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అది కూడా పైన ఇలా చిన్న వర్క్తో చూసారు కదా, ఇలా మొత్తం saree అంతా కూడా వర్క్ రన్ అవుతుంది. పళ్ళు వచ్చి ఇలా పింక్ సైడ్తో ఉంది. saree అంతా కూడా ఇలా ఉంది. మనకి బ్లౌజ్ వచ్చి గోల్డ్ కలర్ వచ్చింది. ఇందులో వచ్చి మన దగ్గర పింక్, అలాగే స్కై బ్లూ కలర్, ఇలా ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. sarees అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి 350 నుంచి రకరకాల ఐటమ్స్ మనకి 500 అలా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇలా రకరకాల ఐటమ్ అనేది మనకి వర్క్లోని ఇలా స్టోన్ వర్క్లోని చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. వీటిలో మీకు ఏ మోడల్ కావాల్సిన ప్రతిదీ కూడా కలర్స్ వేరుగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ saree వచ్చేసి మనకి ఫుల్ వర్క్తో 850 వరకు పడుతుంది. ఈ sarees వచ్చి మీకు ఇందులో ఏ saree కావాల్సిన వివరాలు ఏం కావాల్సినా సరే కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్లో ఫోన్ చేయండి. ఖచ్చితంగా మీకు వీడియో కాల్ అవైలబుల్ ఉంటుంది కదండి. ఫ్యాన్సీ పట్టులో మనకి 850, 900 ఈ రేంజ్లో ఇలా sarees అన్నీ గట్టా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈ sarees ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇలా పళ్ళు, రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి బుటీస్తో ఇలా ఉందండి. అన్నీ ఒకటే రకంగా కాకుండా లాట్ sarees టైపు ఇలా పింక్ పట్ట, 1 గ్రామ్ గోల్డ్, ఇలా మన దగ్గర ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయి. వీడియోలో అన్నీ చూపించలేను కాబట్టి ఇవే చూపిస్తున్నాను. పళ్ళు అలాగే చిన్ని బుటీస్తో బ్లౌజ్ అనేది వచ్చిందండి. ఇది కూడా మనకి 800 పడుతుంది. ఇలా మనకి 6 కలర్స్ అనేవి ఇందులో అవైలబుల్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి కాంజీవరం సిల్క్లో మనకి పట్టు టైప్ అండి. చూస్తున్నారు కదా, మనకి 2000 పడుతుంది saree వచ్చి. చాలా షైనబుల్గా ఉంది కదా. పళ్ళు అలాగే బ్లౌజు సేమ్ డిజైన్తో చాలా బాగుందండి లుక్. ఇందులో మన దగ్గర ఈ 2 కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా షైన్గా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మనకి గోల్డ్ జరీలో ఇదంతా కూడా ప్రింట్ కాదండి, జరీ పూర్తి వీవింగ్తో ఉంటుంది. ఈ saree కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు, రేటు.